సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మూడు నెలల ఆర్థిక సమగ్రత సాంద్రకరణ ప్రచారంలో భాగంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. భారత ప్రభుత్వ ఆర్థిక సేవల విభాగం చేపట్టిన మూడు నెలల ఆర్థిక సమగ్రత సాంద్రకరణ ప్రచారలో భాగంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రాంతీయ కార్యాలయం హైదరాబాద్ ఆధ్వర్యంలో అలియాబాద్లోని ఓ ఫంక్షన్ హాల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన వంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించారు. మరి ముఖ్యంగా సైబర్ నేరాల బారిన పడకుండా ఉండటానికి రీ కేవైసీ చేయించుకోవడం వల్ల ఉండే ప్రయోజనాలు R B I A G M Rehman, Cyberabad cyber crime inspector Ramireddy, L D M Sivaprasad వివరించారు. ఈ కార్యక్రమంలో Central Bank of India corporate general manager Srinivas, Hyderabad zonal head Darasingh Naik, regional head Dilip Kumar Bharanwal, municipal commissionerate office నుంచి శ్రీనివాస్, అలియాబాద్ my S Madhuri, regional marketing chief manager K Umajanaki మరియు బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
To be done again because several people have uh, opened multiple accounts, very dangerous accounts, because cyber fraudsters are using those dormant accounts to siphon off money. That's why uh, a person from cyber crime is here. He will also tell you. So I'm very briefly, uh, you, you have given a very valuable time here. First of all, I thank to all of you, and I see nine, maintain certain balance so that your uh, uh, this uh, Jeevan Suraksha scheme and Jeevan Jyoti scheme and Atal Pension scheme are live. Because where your account is having balance, that will be automatically renewed. One important thing. Another is this re-K Y C. Here are the two components. Third component is your account should not remain dormant. If you are not able to operate any account, close it out. Don't keep it dormant. If you have any unclaimed money lying in any account, withdraw that money. Don't leave there. If any complaint you have against the bank, you can bring it to the notice of R B I. So finally, you know why R B I is there. So the entire purpose is you just to
మన స్కీమ్స్ అయిన ప్రధానమంత్రి గారి కేంద్ర ప్రభుత్వ స్కీమ్స్ అయిన పిఎం ఎస్బీవై, పిఎం జేజేబీవై, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన. ఒకటి వచ్చేసి ఇరవై రూపాయలు ఒక సంవత్సరానికి, ఇంకొకటి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు, అది కూడా ఒక సంవత్సరానికి. రెండు కలిపి నాలుగు వందల యాభై ఆరు రూపాయలు ఒక ఏడాది మొత్తానికి కలిపి, అంటే ఒక రోజుకి ఒక్క రూపాయి పావల రూపాయి ఇరవై ఐదు పైసల ఖర్చుతో మన జీవితాలకి రూపాయల వరకు ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా ప్రాణం ఉన్నా లేకున్నా ఈ మొత్తం ప్రాణంతో ఉన్న వాళ్ళకి వాళ్ళకే వస్తుంది, లేదంటే వాళ్ళ నామినేషన్ చేసుకున్న వాళ్ళకే వస్తుంది. మొత్తం నాలుగు లక్షల రూపాయల వరకు. నాలుగు లక్షల రూపాయలు అంటే ఒక సాధారణ చిన్న కుటుంబానికి చిన్న మొత్తం కాదు, చాలా పెద్ద మొత్తం. ఈ మొత్తం ఏదైతే ఉందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అదనపు సహకారం కాకుండా ఇది అడిషనల్గా ఎక్స్ట్రాగా వస్తుంది. అలాగే ఏపీవై, ఎవరైతే డబ్బులు సంపాదించుకుంటూ కూడబెట్టుకుంటున్నారో కొంచెం కొంచెంగా అరవై సంవత్సరాల వరకు మీరు పని చేయగలరు, ఆ తర్వాత మీరు చేయలేరు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అందులో సపరేట్గా కొంచెం పొదుపు చేసుకుంటే దానికి అత్యధిక వడ్డీ వస్తుంది. అరవై తర్వాత మీరు దానిని పెన్షన్ రూపంలో తీసుకోవచ్చు. మళ్ళీ మనకు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఇస్తుంది కదా అంటారేమో, ఆ ప్రభు ఆ పెన్షను కుటుంబానికి ఒకరికే వస్తుంది. కానీ ఈ పెన్షన్, అటల్ పెన్షన్ అనేది కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది తీసుకోవచ్చు.
శ్రీ శ్రీనివాస్ గారు, దాంతోపాటు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి గారు ఏజిఎం రెహమాన్ గారు వచ్చారు. పోలీస్ రెడ్డి గారిని ఈ కార్యక్రమంలో భాగం అందుకు పిలవడం జరిగింది. దీంతో పాటు మా రీజనల్ హెడ్ హైదరాబాద్ బర్నవాల్ గారు ఉన్నారు. మనకు అవన్నీ విషయాలు తెలిసినప్పుడు ఈ తెలుసుకోవడానికి మీకు అనేక మార్గాలు ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. ఇలాంటి విషయాలప్పుడు ఇలా క్యాంప్స్ ద్వారాగా మనం అందరూ కలిసి ఒకరినొకరు చర్చించుకుంటే మనం అన్ని విషయాలు తెలుసుకోవడానికి అవేర్నెస్ అంటే మనం ఆర్థిక దీనిలో కానీ మన ఇంటి విషయాలు నడుపుకోవడంలో కానీ అన్ని విషయాల్లో జాగ్రత్తగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆర్గనైజ్ చేయడం, మమ్మల్ని ఇక్కడ రప్పించడం చాలా సంతోషంగా ఉంది.
కానీ భారత ప్రభుత్వము ఒక మూడు మాట్లాడుతున్నట్టే నేను కూడా తెలుగువాడిని. మన రెహమాన్ గారు కానివ్వండి, సార్ మా రీజనల్ హెడ్ గారు కానివ్వండి, వాళ్ళ భాష నాకు లేకుండా ఈవెన్ నేను బాంబేలో చేస్తున్నా కానీ నేను ఇదే హైదరాబాద్ నుండి వచ్చిన తెలంగాణ బిడ్డనే కనుక తెలుగులో మాట్లాడుతున్నాను. మనం ఒక మూడు నెలల పండుగ చేసుకోమని చెప్పింది. అది ఏం పండుగ అంటే ఇక్కడ రాసింది మూడు నెలల ఆర్థిక సమావేశ సంతృప్తి ప్రచార పథకం. ఈ ఈ ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామ పంచాయతీలో ఇటువంటి సమావేశాలు నిర్వహించి యాక్చువల్లీ ఏంటి అన్నది చెప్పాలంటే ఓన్లీ ఇక్కడ కూర్చున్న ఒక రెండు వందల మంది కానివ్వండి, రెండు వందల యాభై మంది మంది గారితో సరిపోతుంది. రేపు పొద్దున మీరు మీ ఇంటికి వెళ్ళిన తర్వాత లేదంటే సాయంత్రము మీ ఎవరితోటైతే కలుస్తుంటారో వాళ్ళకు కూడా ఈరోజు జరిగిన మీరు విన్న విషయాలు కానివ్వండి, లేదంటే మీరు తెలుసుకున్న విషయాలు కానివ్వండి, ఎప్పుడైతే మీరు వాళ్ళకి చెప్తారో వాళ్ళతోటి ఇంకో కొంతమందికి ఈ విషయాలన్నీ తెలుస్తాయో అప్పుడే ఈ రోజు మనం ఇక్కడ మీట్ అయిన ఉద్దేశము సహఫలము అని చెప్పగలను నేను. దాంతోపాటు మన రవి గారు మీడియా మీ మీ రోల్ కూడా చాలా ఉంటుంది సార్ దీంట్లో. ఎందుకంటే ప్రతి వారు పొద్దున్న లేవగానే పత్రిక చదువుతారు, పేపర్ చదువుతారు, లేదంటే న్యూస్ చూస్తుంటుంటారు. వాళ్ళకి తెలిస్తేనే కానీ వాళ్ళకి అర్థం కాదు. యాక్చువల్లీ ఫస్ట్ మనం అనుకుంటాము సరే రోజు తెలుస్తూనే ఉంటుంది కదా, రోజు మాట్లాడుకుంటుంటాం మనకి. కానీ ఇట్లాంటి సమావేశాలలో రిజర్వ్ బ్యాంక్ తరఫు నుండి కానివ్వండి, లేదంటే సైబర్ సెక్యూరిటీ పోలీస్ వారి తరఫు నుండి కానివ్వండి, లేదంటే మా బ్యాంక్ వాళ్ళు ఈ విధంగా చెప్తుంటారు. ఎన్నో పథకాలు ఉన్నాయి. భారత ప్రభుత్వము మనకు గత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుండి ఎన్నో పథకాలు స్టార్ట్ చేసింది. దాంట్లో అందరికీ తెలిసిన పథకం ఏంటంటే పిఎంజేడివై, జన్ధన్ బీమా యోజన, జన్ధన్ యోజన. ప్రతి ఒక్క కుటుంబంలో ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక బ్యాంకులో ఒక ఖాతా ఉండాలి. సాచ్యురేషన్ అంటే ఏంటి? ఒక లిమిట్, ఎంతమంది గ్రామంలో ఎంతమంది ఉన్నారో, కుటుంబంలో ఎంతమంది ఉన్నారో అందరికీ ఒక బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఆ ఉద్దేశంతో గత పది పదకొండు సంవత్సరాల ముందు ఈ జన్ధన్ యోజన ఖాతా అన్నది భారత ప్రభుత్వం స్టార్ట్ చేసింది. మొదట్లో కొంతమంది దాన్ని నెగ్లెక్ట్ చేసినా, ఉపయోగించుకోకపోయినా రాను రాను అది ఇప్పుడు ప్రతి ఒక్కరికి తెలుసు జన్ధన్ ఖాతా ఉండాలి. ఎందువల్ల అంటే ఎన్నో ప్రభా పథకాలు భారత ప్రభుత్వం కానివ్వండి, లేదంటే మన తెలంగాణ ప్రభుత్వం అనౌన్స్ చేస్తుంటుంటాయి. దాంట్లో వచ్చే బెనిఫిట్స్ అంతకుముందు ఏంటంటే గ్రామ పంచాయతీలో కానివ్వండి, లేదంటే జిల్లా మండల ఆఫీస్లో కానివ్వండి, వెళ్ళి మనం డబ్బులు వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు మనము ఎక్కడికి ఇంట్లో నుండి బయటికి కదలకుండా అన్ని పథకాల రాశులు కానివ్వండి, అన్ని పథకాల్లో వచ్చే మనకు డబ్బులు కానివ్వండి, అవి స్ట్రైట్ అవే వచ్చి మన బ్యాంక్ అకౌంట్లో జమ అయిపోతాయి. జమ అయిపోవడానికి అయితే బాగానే ఉంది, మళ్ళీ దాన్ని తీసుకోవడానికి మళ్ళీ బ్యాంక్ వెళ్ళాలి కదా, ఇదెందుకురా బాబు అని చెప్పేసి ఏం చేశారు, అన్ని బ్యాంక్ అకౌంట్లో మన మొబైల్ నెంబర్ ఉంటుంది ఒకటి.